వాక్యాన్ని అంగీకరి సాత్వికముతో, మంచి మనసుతో, యోగ్యమైన మనసుతో వాక్యాన్ని అంగీకరించాలి. వారిలోనే ముప్పదంతులు, అరవదంతులుగా, నూరంతలుగా ఫలిస్తారు వారు. సాత్వికమైన మనసు, మంచి మనసు, యోగ్యమైన మనసు ఉండాలంట. వారే పరిశుద్ధమైన గుంపులో మార్చబడతారు. ఒకవేళ మోషే నన్ను మాట్లాడినప్పుడు ఒక్క మాట అయినా అన్నాడా చెప్పండి? ఎన్ని ఓర్చుకున్నాడు, సాగిలు పడుతున్నాడు, ప్రభువా వద్దు నాయన క్షమించండి. పోయిన వారంలో విన్నామే, దూడబొమ్మ చేసుకుని దేవునికి విరోధంగా మాత్రమే మోషే ఒక్కసారి లెగిసి నువ్వు మొత్తం కాల్చిపడతాను నిల్ని. దేవుని కోపాన్ని చల్లార్చాడంటే ఎంత త్యాగం. చెడిపోయిన ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాడు ఆయన. చెడిపోయారు వాళ్ళు. చెడిపోయిన ప్రజల కొరకు ప్రార్థిస్తూ, ప్రభువా ఒకవేళ ఇలా పాపము పరిహరింపవా, లేని ఎడల నీవు రాసిన జీవ గ్రంథముల నుండి నా పేరు తీసే, నా పేరు తీసే బతిమాలు కొట్టను. ఎవరంటే పోనీ చెప్పండి. ఇప్పుడు నీకు పరలోకం వద్దు అని నువ్వు అనుకుంటావా చెప్పండి? నన్ను నేను అనుకుంటానా? దేనికోసం మీ ప్రయాస చెప్పండి? నేను పాతాళంలోనికి వెళ్ళకూడదు, భయంకరమైన అగ్ని గుండములో పడకూడదు, ఆ భయంకరమైన వేదనకరమైన స్థలంలోనికి వెళ్ళకూడదు. నా ప్రభువుతో పరలోకములో నేను కూర్చోవాలి, ఆనందమైన దేశములో, రమ్యమైన దేశములో నివాసము చెయ్యాలి. అందుకే ఈ ప్రయాస అని మనం ఉన్నాము కదా, వచ్చాం కదా. మనకి లేవండి లోకములో పాపాన్ని ప్రేమించలేమా చెప్పండి? పాపాన్ని అనుభవించలేమా? ఎంజాయ్ చేయలేమా? సినిమాలు, సీరియళ్ళు, రికార్డింగ్ డ్యాన్సులు, జబర్దస్తి కార్యక్రమంలో ములగలేమా? మరి ఆశలు చంపుకుని ఎందుకు బ్రతుకుతున్నారు? సంతోషాన్ని విడిచిపెట్టి క్రీస్తు కొరకు ఎందుకు బ్రతుకుతున్నారు? ఆశలు లేవనుకుంటున్నారా? మొన్న ఎంతోమంది మన క్రైస్తవులే, బహిరంగంగా మాట్లాడుతున్నాను, ఎక్కడికి వెళ్ళిపోయారు? అప్పుడే ఉదారు చర్చు శ్రమకాలం వల్ల ఎట్టి డేస్లో అప్పుడే అయ్యింది కదా. మనకు డ్యాన్సులు వేశారు కదండి ఇక్కడ. ఎందుకంటే మనం ఒప్పుకోవాలి. ఇలా చెప్పమనుకో బాధ, నువ్వు బాధపడ్డావనుకో నేనేం చేయలేము ఇంకా, మరి ఏం చేయము, అంతే కదా. అంటే కొన్ని విషయాలు చెప్పినా కొందరు వినరు. వద్దు వెళ్ళకూడదని చెప్పినా కానీ ఏ నువ్వు చెప్పేదేంటి మాకు, అందరూ వెళ్ళట్లేదేంటి, అందరూ వెళ్ళట్లేదా? అది ఇలా అయిపోయింది పరిస్థితి. ఆశను చంపుకున్నామా? చంపుకోలేదు. ఎక్కడికి వెళ్ళిపోయాం? అందరూ వెళ్ళట్లేదా? అది ఇలా అయిపోయింది పరిస్థితి. ఆశను చంపుకున్నామా? చంపుకోలేదు. ఎక్కడికి వెళ్ళిపోయాం? ఒక ఐదు నిమిషాలు సుఖం కోసం వాళ్ళ వస్త్రాలు ఇప్పి డ్యాన్సులు వేస్తుంటే వాళ్ళని చూసి నువ్వేం చేస్తున్నావు? మురిసిపోతున్నావు. నిజంగా క్రైస్తవ స్త్రీవేనా? ఎంతమంది అనుకుంటున్నారు మందిరానికి వెళ్ళిన వాళ్ళు?